Hi friends, welcome to my channel. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ నేమ్ వచ్చి కేపీ కిచెన్ వ్లాగ్స్. ఇదే నా ఫస్ట్ వీడియో. నా ఛానల్లో healthy and tasty food videos upload చేస్తాను. ఈ వీడియోలో నేను చేసే రెసిపీ ఏంటంటే గోధుమ రవ్వతో పప్పు ఉండ్రాలు. దానికోసం ఒక గ్లాస్తో గోధుమ రవ్వ, సేమ్ గ్లాస్తో కందిపప్పు, ముందుగా తరిమి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఇలాచీ పౌడర్ నా దగ్గర రెడీగా ఉంది, దాన్నే తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకోండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అలా జరగకుండా చూసుకుంటాను. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. నేను కలర్ చేంజ్ అవుతుందని షుగర్ యూజ్ చేశాను. వాటర్ బాయిల్ అయ్యాక మనం తీసుకున్న రవ్వని ఒక చేత్తో వేసుకుంటూ మరో చేత్తో కలపాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టేస్తే మనం చేయడానికి మంచిగా రాదు కాబట్టి ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఉండలు కట్టకుండా రావాలి అంటే మనం కంటిన్యూగా దాన్ని కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది, అప్పుడు చేయడానికి మంచిగా రాదు. ఇదంతా లో ఫ్లేమ్లో మాత్రమే జరగాలి. హై ఫ్లేమ్లో అయితే సరిగ్గా బాయిల్ అవ్వదు. కొంచెం చిక్కపడే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా కొంచెం చల్లబడ్డాక గట్టిపడుతుంది కదా, అలా అయితే మనకి చుట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఈ కన్సిస్టెంట్ వస్తే మనకి సరిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయ్యాక దీన్ని కొంచెం 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చల్లబడ్డాక మాత్రమే మనం ఉండలు చుట్టగలం కాబట్టి. ఈలోపు మనం పప్పుని ఉడికించి పెట్టుకుందాం. మనం తీసుకున్న గ్లాస్ కందిపప్పుని కుక్కర్లో వేసుకొని 1 టైం వాష్ చేసుకోవాలి. కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. ఇందులోనే 2 గ్లాస్ వాటర్ తీసుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న గోధుమ రవ్వ ముద్దతో రౌండ్గా ఉండలుగా చుట్టుకోవాలి. ఈ క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రెడీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసుల బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాక లో ఫ్లేమ్లో బెల్లం అంతా కరిగే వరకు మరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగాక బెల్లం వాటర్ని వడపెట్టుకోవాలి. ఎందుకు అంటే బెల్లంలో ఇసుక ఉంటుంది కాబట్టి వడపెట్టుకోవాలి. నేను వడపెట్టి మళ్ళీ స్టవ్ పై పెట్టుకున్నాను. తర్వాత మనం ముందుగా తరిమి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ మరిగించుకోవాలి.
మరిగాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్లను ఇందులో వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఉండ్రాళ్ళు అన్నీ వేసాక ఒకసారి గరిటతో మెల్లగా ఇలా అనుకోవాలి. గట్టిగా కలపకూడదు, కలిపితే స్మాష్ అయిపోతాయి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బెల్లం వాటర్లో ఉండ్రాళ్ళను ఉడకనిద్దాం. గరిటతో ఎక్కువగా కలపకుండా ఇలా మధ్యలో తీసి కుదుపుకోవాలి. గరిటతో ఎక్కువగా కలిపితే ఉండలు ముక్కలైపోతాయి కాబట్టి గరిటతో కలపకుండా ఇలా చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఉండ్రాళ్ళని బెల్లం వాటర్లో మరిగించుకొని తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇలా పప్పు అంతా వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. నేను చెప్పిన కొలతలతో చేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీని అంతటినీ ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి కలుపుకుందాం. మనకి కరెక్ట్గా థిక్నెస్ వచ్చిందా లేదా ఇక్కడే చూసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చల్లబడ్డాక కొంచెం థిక్గా అవుతుంది కాబట్టి ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, మనకి పప్పు ఉండ్రాలు రెడీ అయిపోయినట్టే. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పు ఉండ్రాలతో నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.